హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. లంచ్ టైం అయింది కదా, లంచ్కి వచ్చాను ఈరోజు కూడా. ఈరోజు మా లంచ్లోకి కర్రీస్ ఏంటంటే మెంతికూర పప్పు, కాకరకాయ ఫ్రై, పెరుగు చట్నీ. మామూలుగా అయితే నేను లంచ్ చాలా త్వరగా అయిపోతుంది. లంచ్ అయినా డిన్నర్ అయినా చాలా త్వరగా తినేస్తూ ఉంటాను అనమాట ప్రతిరోజు. అంటే చాలా త్వరగా, మిగతా వాళ్ళతో పాటు కూర్చున్నా కూడా ముందు తినేస్తాను నేను. అయితే ఈరోజు నా లంచ్ ఎంత టైంలో కంప్లీట్ అవుతుందో చూద్దాం అని చెప్పేసి లాంగ్ వీడియో చేస్తున్నా. ఫస్ట్ పప్పుతో ట్రై చేద్దాం ఎలా ఉందో. కాలుతుంది బాగా, సుర్రమంటుంది, వేడి వేడి అన్నం, అందుకనే బాగా కాలుతుంది. ఎన్ని నిమిషాల్లో లంచ్ కంప్లీట్ చేస్తానో చూద్దాం. నువ్వు ఎన్ని నిమిషాల్లో లంచ్ కంప్లీట్ చేస్తావు మాకెందుకు నాయనా అనుకుంటున్నారా? ప్లీజ్ అలా అనుకోకండి. Food channels, eating channels support చేస్తున్నారు కదా, అలానే మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి కొంచెం. ఏంట్రా అది పప్పులా కాకుండా సాంబార్లా కలుపుకుంటున్నాం అనుకుంటున్నారా? ఏ కర్రీ అయినా అంతే, ఎక్కువ కలుపుకుంటాను నేను బాగా. రైస్ తక్కువ, కర్రీ ఎక్కువ. చాలా బాగుంది. చూద్దాం ఎన్ని నిమిషాల్లో కంప్లీట్ చేయగలుగుతానో. టైం చూశాను ఇందాక నేను, ఎన్ని నిమిషాల్లో కంప్లీట్ చేశానో లాస్ట్లో చెప్తా. మీరు ఎలా తింటారో లంచ్లో? కర్రీస్ తక్కువ తింటారా ఎక్కువ తింటారా? మామూలుగా అయితే వైట్ రైస్ తక్కువగా కర్రీస్ ఎక్కువగా తింటే హెల్త్కి చాలా మంచిది. నేనైతే అంతే తింటాను. మీరు ఎలా తింటారో ఒకసారి కామెంట్ చేయండి. కాకరకాయ ఫ్రై ఇంతకుముందు చాలాసార్లు చెప్పా, కాకరకాయ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి చేసినా లేదా ఇలా కాయలు కాయలు ఫ్రై చేసినా కూడా నాకు చాలా ఇష్టం. ఇది మా అమ్మ స్టైల్లో వండిన కూర అనమాట కాకరకాయ ఫ్రై. ఇలా చేసుకుంటే కాకరకాయ ఫ్రై వారం రోజులు పది రోజులు ఉన్నా కూడా పాడైపోదు, చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేద్దాం ఒకసారి ఈరోజు ఎలా ఉందో. కొంతమంది అన్నం వేడి వేడి అన్నం పొగ కక్కుతూ ఉంటేనే ఇష్టం మాకు, అలానే తింటామంటారు. నాకు చెమటలు పోస్తున్నాయి వేడి వేడి అన్నం తింటే. ఎప్పట్లాగానే యాజ్ యూజువల్ కాకరకాయ కూర అంటేనే సూపర్, చాలా బాగుంది.
ఏంటో స్వామి స్టైల్గా ఒక పక్కన నవ్వుతున్నావు, స్టైల్ అనుకుంటున్నారా? స్టైల్ లేదు, నా బొంద లేదు, ఇటు పక్కన పిప్పళ్ళు ఉన్నాయి, అందుకనే ఒకవైపు నవ్వుతున్నా. చాలా చాలా బాగుంది. ఒకసారి కాకరకాయ ఫ్రై ఎలా ఎలా చేయాలో ఫుల్ వీడియో పెడతాను చూడండి. ఫైనల్గా పెరుగు చట్నీ ఇది ఒకటే మిగిలిపోయింది నేను తెచ్చుకున్న వాటిలో. ప్లేట్లో ఉన్న పప్పు అయిపోయింది, కాకరకాయ అయిపోవచ్చింది, పెరుగు చట్నీ మొత్తం వేసేసుకున్నాం. ఈ విషయం కూడా ఇంతకు ముందు చాలాసార్లు చెప్పాను. పెరుగు చట్నీలో కాకరకాయ ఫ్రై నంచుకొని తినండి, సూపర్గా ఉంటుంది అని చెప్పేసి. కొంతమంది అన్నా ట్రై చేసి ఉంటారేమో అలా. రెగ్యులర్గా మా ఫాలోవర్ రాణక్క అని ఉంటారు, రాణక్క అయితే ట్రై చేశారంట. పెరుగు చట్నీలోకి సూపర్ ఆ టేస్ట్ అసలు. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి, నేను చెప్పడం ఎందుకు. ఈరోజు కొంచెం ఎక్కువ టైమే పట్టింది నన్ను తినడానికి, ఎందుకంటే మాట్లాడుతూ తింటున్నాను కదా. నా ఉద్దేశం ప్రకారం కొంచెం ఎక్కువ టైమే పట్టొచ్చు రోజు కంటే. పెరుగు చట్నీలో ఎప్పుడైనా పచ్చిమిర్చి ఎక్కువ ఉండాలి, అప్పుడే చాలా బాగుంటుంది. వీడియో అంతా అయిపోయాక ఒకసారి చూసుకోవాలి. ఈటింగ్ ఛానల్స్లో ఎవరన్నా ఫుడ్ తింటే సొర్ర సొర్ర జొర్ర జొర్ర అని సౌండ్ వస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు నేను తినేటప్పుడు కూడా అలాంటి సౌండ్స్ ఏమైనా వచ్చినాయో చూడాలి ఎడిటింగ్ చేసేటప్పుడు. నిజంగా సూపర్ ఉంది. అంటే పెరుగు చట్నీకి పెరుగు మీరు పుల్లటిది కాకుండా ఫ్రెష్గా ఉండే పెరుగు ఉంటుంది కదా, ఆ రోజు పెరుగు తీసుకోండి, ఫ్రెష్గా ఉండేది, సూపర్గా ఉంటుంది.
ఫుడ్ ఛాలెంజ్ చేయడానికి ఇంట్లో ఎవరో రెడీగా లేరు, అందుకని నేను ఒక్కనే తిని చూపిస్తున్నా. ఈసారి మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా రెడీగా ఉంటే ఫుడ్ ఛాలెంజ్ వీడియో కూడా ఒకటి పెడతాను, చూద్దాం. నెక్స్ట్ వీక్ ఒకటి పెడతాను ఫుడ్ ఛాలెంజ్ వీడియో. ఈ లోపల మా డాబా పైన చిన్న టెర్రస్ గార్డెన్ ఒకటి ఉంది, దానికోసం నేను మొక్కలు తీసుకొచ్చి నాటాము. ఆ వీడియో అప్లోడ్ చేస్తా చూడండి. అక్కడ నేను ఫుడ్ తింటుంటే అక్కడ మా పింకీ గారు ఎదురు చూస్తుంది, నీ సోదాపులు తొందరగా తింటానైనా నాకు ఆకలేస్తుంది, నాకు కూడా పెడదు కానీ అని. చాలా అంటే చాలా బాగుంది. పెరుగు చట్నీ కాకరకాయ ఫ్రై కాంబినేషన్ ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి. అయిపోయింది నా ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నా ఉద్దేశం ప్రకారం కరెక్ట్గా ఫోర్ మినిట్స్ ఫోర్ మినిట్స్ లోపలే తినేస్తాను నేను. అంటే వీడియో కోసం అని ఎచ్చులుగా కొంచెమే పెట్టుకున్నాం అనుకుంటారేమో, అదేం లేదు, ఎప్పుడూ అంతే తింటా నేను. కర్రీ ఎక్కువ, వైట్ రైస్ తక్కువ తింటా, ఎప్పుడు అలాగానే పెట్టుకున్నా అనమాట. నా ఫుడ్ మొత్తం కంప్లీట్ అవడానికి ఫోర్ మినిట్స్ టైం పట్టింది. అంటే ఎడిటింగ్లో ఫోర్ మినిట్స్ రాకపోవచ్చు, కొంచెం ఏమైనా కట్ చేస్తానేమో నేను ఎడిటింగ్లో. ఇంకోసారి మాత్రం ఫుడ్ ఛాలెంజ్ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తాను, చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ఛానల్ని. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Okay, bye.